న్యాయ విద్యార్థినిపై సామూహిక అత్యాచార ఘటనను విశాఖ బార్ అసోసియేషన్ ఖండించింది. విశాఖలో కోర్టు ముందు ఆందోళన చేసిన న్యాయవాదులు నిందితుల తరపున వాదించరాదని నిర్ణయించారు. నేరం జరిగిన కొన్ని గంటల్లోనే ప్రభుత్వం నిందితుల్ని పట్టుకుని చట్టం ముందు నిలబెట్టిందని న్యాయవాదులు సంతోషం వ్యక్తం చేశారు. కేసు విచారణను త్వరగా ముగించి నిందితుల్ని శిక్షించాలని కోరారు.
ఈ కేసు విషయంలో తక్షణం కూడా దర్యాప్తు జరిపించి తక్షణం వారికి శిక్ష పడేటట్టు కఠినమైనటువంటి శిక్షలు విధించాలని, ఎవరు ఎంతటి వారైనప్పటికీ కూడా ఏ విధమైనటువంటి ఇన్సిడెంట్లకు కూడా ఏ విధమైన ఇన్ఫ్లుయెన్స్కి కూడా లోను కాకుండా అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకోవాలని మా రిక్వెస్ట్.
కానీ ఈ రోజు పోలీసులు రిజిస్టర్ చేసిన కేసు ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు బయట బహిర్గతం చేయాలి. కానీ వాళ్ళు సెక్షన్స్ పెట్టారు. కానీ పెట్టిన సెక్షన్స్ ఏంటి? సెక్షన్ సిక్స్టీ సెవెన్ పెట్టారు, సిక్స్టీ నైన్ పెట్టారు, సెవెంటీ టూ పెట్టారు బిఎన్ఎస్ లో, సెవెంటీ నైన్ పెట్టారు. అలాగే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ ఏదైతే ఉందో రెండు వేలు పెట్టిన దాంట్లో సిక్స్టీ సెవెన్ ఏ పెట్టారు. ఇవన్నీ కూడా కఠినమైన సెక్షన్సే. కానీ కానీ తప్పించుకోవడానికి అవకాశం ఉన్నాయి సెక్షన్స్ కూడా ఇందులో ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పించుకోకుండా ఉండటానికి ప్రతి ఒక్క న్యాయవాది కూడా వాళ్ళు సహకరించాలి.